Hi viewers, welcome to RL Sarees and Vlogs అండి. ఈరోజు చూపించబోయే శారీస్ వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. శారీ చూడండి, ఎంత డీసెంట్ అండ్ ఎలిగెంట్ ఉందో చూడండి. పార్టీ వేర్ లుక్ లా ఉంది, బట్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి ఇవి. శారీ బాటమ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా కొంచెం బిగ్ బార్డర్ వచ్చేసి ఉంటుందండి. ఇది ఫాయిల్ పెయింట్ కాదండి, ఇది వీవింగ్ చూపిస్తున్నాను. ఇదంతా వీవింగ్. శారీ బాడీ పార్ట్ మధ్యలో వచ్చేదంతా ఫాయిల్ పెయింట్ అండి. ఇక్కడ ఫ్లోరల్కి ఆల్ ఓవర్గా వచ్చింది చూడండి, అక్కడంతా ఫాయిల్ పెయింట్. ఇక్కడ పైన వచ్చింది క్రాస్ లైన్స్ లాగా గోల్డ్ పెయింట్, ఫాయిల్ పెయింట్, అది కూడా ఫాయిల్ పెయింట్ అండి. టాప్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా సింపుల్గా వచ్చేసి ఉంటుంది. బాటమ్ బార్డర్ ఈ విధంగా వచ్చి ఉంటుందండి. శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుందండి. డోలా సిల్క్ చాలా సాఫ్ట్ అండ్ కంఫర్ట్ ఉంటుంది. శారీ పళ్ళు పార్ట్ చూపిస్తాను. పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చేసిందో. పళ్ళు పార్ట్లో కూడా మొత్తం ఫాయిల్ పెయింట్తో బాగా ఎలివేట్ చేశారు. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా చూడండి, సింపుల్గా బార్డర్స్ ఇచ్చేసి వీవింగ్ బార్డర్స్, అక్కడక్కడ ఇలా ఫాయిల్ పెయింట్ ఇచ్చేసారు చూడండి. చాలా బాగుంటుందండి, చాలా రిచ్ లుక్ ఉంటుందండి. వేర్ చేసిన జర్నీస్కి, మామూలుగా స్కూల్ టీచర్స్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో ఓవరాల్గా మనకి 6 కలర్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్కి డార్క్ మెహందీ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ లావెండర్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి టమాటా పింక్కి మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూకి నావీ బ్లూ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మెంతి ఎల్లోకి బాటిల్ గ్రీన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.